నమస్తే అండి. ఒక ఇంటిని చక్కదిద్దాలంటేనే ఆదాయ మార్గాలు ఉండాలి. ఆదాయ మార్గాలను అన్వేషించాలి, ఆదాయం తెచ్చుకోవాలి. దాన్ని బట్టి వ్యయము ఖర్చు చే ఖర్చు ఉంటుంది, మిగిలిన బడ్జెట్ చేసుకోవాలి. మరి అలాంటిది ఒక రాష్ట్రాన్ని చక్కదిద్దాలంటే అభివృద్ధి పరంగాను సంక్షేమం పరంగాను ఈ రెండు విధాలుగా కూడా రాష్ట్రం చక్కదిద్దుకోవాలి అంటే కేంద్ర సహాయ సహకారాలు అవసరం ఉంటుంది. సంక్షేమము అభివృద్ధి పైన దృష్టి పెట్టాలి, వాటిపైన వాటికి సంబంధించి అప్రూవల్ ఇవ్వాలి. వీటిని సక్రమంగా జరగాలంటే ఇవన్నీ కూడా ఆదాయ వనరులు ప్రధానంగా ఉండాలి. ఆదాయం వచ్చే మార్గాలను అన్వేషించాలి. అయితే దీనిపైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తాజాగా అధికారులతో కీలక ఆదేశాలు జారీ చేశారు అధికారులకు. వాటిలో ప్రధానంగా IT శాఖ, ఎలక్ట్రానిక్ శాఖ, ఈ వీటి ద్వారా ఆదాయం వచ్చేలాగా, అలాగే మద్యం ద్వారా ఎలాగో కూడా ఆదాయం వస్తుంది, ఇప్పుడు అది రన్నింగ్ అవుతూ ఉంటుంది దిగ్విజయంగా. మరి బాబు గారి నినాదం ఏంటి? సంపద సృష్టిస్తాము, సంపద సృష్టించి సంక్షేమం ఇస్తాము, అభివృద్ధి చేస్తాము, ఉపాధి కల్పిస్తాము. ఇట్లాగా ఆదాయం ఎక్కువగా పొందాలంటే ముఖ్యంగా ఈ మూడు శాఖలపైన కీలక నిర్ణయాలు తీసుకోవాలని. అయితే పన్నులకు సంబంధించి A I authority, arti artificial intelligence authority నిర్ణయాలు తీసుకోవాలంటే దానితో దాని దేనితో అది అనుసంధానం చేస్తారు అన్నది చూస్తారు. అయితే ఎవరి సంపాదన ఎంత, దానిపైన పన్ను కడుతున్నారా లేదా, పన్ను ఎంత కడుతున్నారు. ఇప్పటికే జిఎస్టీ పరిధిలో చాలామంది ఉన్నారు, జిఎస్టీలు కడుతున్నారు, అలాగే IT returns కూడా కడుతున్నారు. కొందరు పన్నులు కట్టనటువంటి వారు ఉన్నారు. ఆదాయం ఉంటుంది కానీ దాన్ని ఇంకొక రకంగా ఇంకొక రకంగా చూపించేసి పన్నులు ఎగవేస ఎగవేసేటటువంటి పరిస్థితి, పన్ను కట్టరు. అట్లే వీటిలే వీళ్ళనే పన్ను ఎగవేతదారులు అని అంటారు అనమాట. అయితే ప్రభుత్వం వీటిపైనే ప్రత్యేకంగా దృష్టి పెట్టబోతున్నారు. అలాగే ఎర్రచందనము, రెడ్ శాండిల్ పైన కూడా విక్రయాలకు సంబంధించి ఒక కమిటీ వేయాలనుకుంటున్నారు. ఆదాయ ఆర్జనకు సంబంధించి చంద్రబాబు గారు తీసుకునేటటువంటి ఆదాయ మార్గాలలో ఆదాయం వస్తేనే సంక్షేమ పథకాలు ఇస్తారా, అభివృద్ధి చేస్తారా, ఉపాధి కల్పిస్తారా, లేదంటే లేదా అందుకేనా ఇదంతా దానివల్లనైనా లేట్ అవుతోంది అని ఇప్పుడు ప్రజల్లో చర్చ జరుగుతూ ఉంటుంది, జరుగుతుంది కూడా. ఏదేమైనా ఏఐ ఆధారిత పన్నుల వ్యవస్థను తీసుకురాబోతున్నారని ప్రకటించడంతో రేపు భవిష్యత్తులో దీన్ని ఎలా ముందుకు తీసుకుపోతారో చూడాలి. మరి ప్రజలకు సంబంధించి ఏమైనా ఇబ్బందులు దీంట్లో ఉంటాయా ఏమిటా అన్నది, ప్రజలకు ఇబ్బందులు ఏమైనా ఉంటే మరలా ప్రభుత్వం పైన వాళ్ళు ఉద్యమించేటటువంటి అవకాశం అయితే ఉంది. మరి ఏ విధంగా ముందుకు తీసుకుపోతారో చూద్దాం. నమస్తే.